హాయ్ అండి, welcome back to my channel. నూతన సంవత్సరం 2025లో మన rashi phalalu ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ మేషరాశి. మేషరాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు కలుగును. ఏలినాటి శనీశ్వర దోష ప్రభావము, తృతీయ స్థానంలో గురు ప్రభావం వలన సోదరులు, కుటుంబ సభ్యులతో భేదాభిప్రాయము కలుగును. చేపట్టిన పనులలో కార్య ఆటంకములు, కష్టం మీద వివాహ ప్రయత్నములు ఫలించును. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు అధికమగును. వ్యాపారస్తులకు ధన నష్టము తప్పదు. రుణ బాధలు కొంత బాధించును. విద్యార్థులకు మరింత కష్టపడాలి. స్త్రీలకు సామాన్య ఫలితము కలుగును. ఆదాయం కన్నా ఖర్చులు మరియు అప్పులు అధికమగును. విమర్శలు, అవమానాలు పెరుగును. గొడవలకు దూరంగా ఉండాలి. కోర్టు వ్యవహారాలు సమస్యలు చికాకు కలిగించును. భక్తి కార్యక్రమాలలో పాల్గొందురు మేషరాశివారు. అవసరానికి ఒక్కొక్క సమయంలో ధనము ఆలస్యము అయినను ఏదో ఒక రకంగా పొందుతారు. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితములు కలుగును. రాజకీయ రంగంలో ఉన్నవారికి కష్ట సమయం. సినీ మీడియా రంగంలో ఉన్నవారికి ఆర్థిక సమస్యలు ఏర్పడును. తొందరపాటు నిర్ణయాల వలన ఇబ్బందులు ఏర్పడును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు తప్పవు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవటం ముఖ్యం. కుటుంబ సంబంధాల్లో కొన్ని తగాదాలు రావచ్చు. మానసిక ఆందోళనలు కలుగును. ఇవన్నీ ఈ సంవత్సరం పొడవునా జరిగే ఫలితాలు. ఇక నెలల వారీగా చూసుకుంటే జనవరి నెలలో ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. కుటుంబంలో వివాదములు, సంతానం విషయంలో సమస్యలు, లాభము ఉన్నప్పటికీ ఖర్చులు మాత్రం అధికంగా ఉండును. ఉద్యోగస్తులకు ఊహించని స్థాన మార్పులు ఉంటాయి. మీ సలహాలు ఇతరులకు పనిచేస్తాయి, కానీ మీకు మాత్రం పనిచేయవు. కళత్రమునకు అనారోగ్య సమస్యలు కలుగును. ఇక జనవరి నెలలో అలా ఉండగా ఫిబ్రవరి నెల వచ్చేసరికి ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సూచనలు, ముఖ్యమైన పనులలో ఆటంకాలు తప్పవు. దేవాలయ దర్శనం, వ్యాపార వ్యవహారాలు అంతంత మాత్రమే ఫిబ్రవరి నెలలో ఉండును. ఇక మార్చి నెలలో ఈ మాసం కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అధిక ప్రయాణ సూచనలు, వృత్తి వ్యాపారాలలో కొంత అనుకూల ఫలితాలు, శత్రువుల నుండి కొంత ఒత్తిడి ఉన్నా బయటకు రాగలుగుతారు. ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. శుభకార్యములకు ఆటంకాలు కొంత చికాకు పరుస్తాయి. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకొనుట మంచిది.
ఏప్రిల్ ఈ మాసము అంత అనుకూలంగా లేదు. కుటుంబ పెద్దలు సలహాలు తీసుకొని ముందుకు సాగడం మంచిది. నూతన పెట్టుబడుల విషయంలో పునరాలోచన చేయాలి. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. వృత్తి వ్యాపారాలలో ఆ బడిపై దృష్టి సారించాలి. ఇక మే నెల వచ్చేసరికి ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి మేషరాశి వారికి. వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చును. ఆర్థిక వ్యవహారాలలో కొంత మెరుగైన ఫలితాలు ఉన్నాయి. నూతన పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. జూన్ ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కొంతవరకు కలిసి వస్తాయి. అతి కష్టం మీద కానీ కొన్ని పనులు పూర్తి కావు. వృత్తి వ్యాపారాలు కొంత సామాన్యంగా సాగుతాయి. విలువైన వస్తువులు కొంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి జూన్ నెలలో ఈ మేషరాశి వారికి. ఇక జూలై నెల ఈ మాసం అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు ఊహించని ప్రమోషన్లు, అధికారులు సహాయ సహకారాలు అందుతాయి. అధికారులకు సహాయ సహకారాలు అందుతాయి. వ్యాపారస్తులకు నూతన వ్యాపార విషయాలలో జాగ్రత్త వహించాలి. బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించాలి. ఆగస్టు ఈ మాసం కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. పాత రుణాలు తీర్చగలుగుతారు. కీలక వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనప్పటికీ నిదానంగా ఈ రాశివారు పూర్తి చేస్తారు. ధనపరంగా ఖర్చులను అదుపులో ఉంచుకోవడం మంచిది. ఇక సెప్టెంబర్ నెల ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కానీ సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనయోగం ఉంది. కొన్ని విషయాలలో మానసిక ఆందోళనలు పెరుగుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. నిరుద్యోగుల ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. ఇక సెప్టెంబర్ నెలలో ఇలా ఉంటాయి. అక్టోబర్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. ఇంటి బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొన్ని పరిశ్రమల వారికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు వింటారు. పట్టిన పనులలో విజయం సాధిస్తారు. మానసికంగా ఉంటారు ఈ అక్టోబర్ నెలలో మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారు నవంబర్ నెలలో వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ మాసం అనుకూలంగా లేదు. ఖర్చులు చేదాడుతాయి. శత్రు సమస్యలు, జ్వరాది అనారోగ్య సమస్యలు, వ్యాపారపరంగా గందరగోళ పరిస్థితి ఈ రాశివారు ఎదుర్కొంటారు. భాగస్వామ్య వ్యాపారాలలో కలహ సూచనలు ఉంటాయి. ఇక డిసెంబర్ ఈ మాసం అంత అనుకూలంగా లేదు. స్త్రీ మూలక కలహములు, వ్యాపార మూలకంగా ధన నష్టములు, కొన్ని వ్యాపార వ్యవహారాలలో సోదర సహాయ సహకారాలు లభిస్తాయి. శత్రు సమస్యలు, ప్రయాణమునందు జాగ్రత్త అవసరం. వీటన్నింటికీ ఏదో ఒక పరిహారం అయితే ఉంటుంది కదా. ఇప్పుడు మనం పరిహారం తెలుసుకుందాం. శనీశ్వర స్వామికి తైలాభిషేకము, నల్ల నువ్వులు కేజీ పావు దానము చేయాలి. గురువారం కేజీ పావు శనిగలు దానం మరియు గురువారం రోజు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవాలి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.